నేను డాక్టర్ బరిగెల రమేష్, ఇక్కడ Telangana government doctors association state ప్రెసిడెంట్గా, తర్వాత Telangana medical joint action committee చైర్మన్గా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి డాక్టర్లని, తర్వాత పారామెడికల్ సంఘాలను అన్నిటినీ ఏకం చేసి మరి కేసులో భయపడకుండా మరి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తిని. తర్వాత మరి ప్రైమ్ మినిస్టరు, తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు అప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ అందరితోని డెలిగేషన్లో పోయినటువంటి మరి తెలంగాణ రావడానికి గల కారణం కూడా మరి నా వంతు కృషి చేసినటువంటి వ్యక్తిని. ఇక్కడ నేను మరి ఎస్సీ సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి మరి కాన్స్టిట్యుయెన్సీ, వరంగల్ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో మరి పోటీ చేయడానికి నేను వరంగల్ ఎంపీ కోసము మరి అభ్యర్థిస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, తర్వాత కొండా సురేఖ మేడంని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సీతక్క మేడంని, అందరు ఎమ్మెల్యేలని, వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలని రిక్వెస్ట్ చేయడం, తర్వాత నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రామిస్ చేయడం జరిగింది. కాబట్టి నాకు టికెట్ కనుక మరి కాంగ్రెస్ పార్టీ నాకు ఉద్యమకారునికి అవకాశం కనుక ఇస్తే భారీ మెజార్టీతోని మరి గెలిపియాలని చెప్పేసి ప్రజలందరినీ, వరంగల్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకుంటాము.